హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. కుమారుడికి వైద్యం అందక కన్న తండ్రి ఆత్మహత్య ప్రయత్నం. ఒక పక్క కుమారుడికి ఫిట్స్ వచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేపిస్తే అక్కడ ఆరోగ్యశ్రీ లేదు అని అంటున్నారు. ఆరోగ్యశ్రీ అందక ఉన్న డబ్బులు ఖర్చు పెట్టినా కానీ ఆసుపత్రుల్లో డబ్బులు చాలక తాను ఇసుక దోలితే డబ్బులు వస్తుందని బాడుకు వెళ్తే అక్కడ ఇసుక ట్రాక్టర్ను పోలీసులు పట్టుకున్నారు. ఇసుక ట్రాక్టర్ను పోలీసులు పట్టుకుంటే 20,000 లంచం అడిగారు. కాళ్ళ వేలా పడి బ్రతిమాలినా కానీ 20,000 ఇస్తే కానీ ట్రాక్టర్ను వదిలే పరిస్థితే లేదు అని చెప్పారు. 10,000 ఫోన్పే చేశారు పోలీసులకి, అయినా పోలీసులు వదలలేదు. 20,000 ఇస్తే కానీ నీ ట్రాక్టర్ను వదలము అన్నారు. ఒక పక్క కన్న కొడుకు ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ లేక డబ్బులు అందక ఆ కన్న కొడుకు ఫిట్స్తో ఆసుపత్రుల్లో జాయిన్ అయ్యి విషమ పరిస్థితిలో ఉంటే కన్న తండ్రికి డబ్బులు చాలక ఇటు పోలీసులు లంచం అడుగుతూ ఆయన్ని వేధిస్తుంటే ఆ తండ్రి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. పురుగుల మందు తాగి ఆయన పడిపోయి ఉంటే అతన్ని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఆయన సెల్ఫీ వీడియో తీసి పోలీసులు తనను ఎలా వేధిస్తున్నారు, తన కుమారుడు ఫిట్స్తో ఆసుపత్రిలో ఏ విధంగా విషమ పరిస్థితిలో ఉన్నాడు అంటూ ఆయన సెల్ఫీ వీడియోలో ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం జరిగింది. రాష్ట్రంలో పరిస్థితి ఇది. 3,500 కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ బకాయిలను చెల్లించలేదు. ఆసుపత్రి యాజమాన్యం ఆరోగ్యశ్రీని ఇప్పుడు ఇవ్వట్లేదు. ఆరోగ్యశ్రీ అందక ఎంతోమంది పేదల ప్రాణాలు ఈ విధంగా కొట్టుమిట్టాడుతున్నాయి. ఆరోగ్యశ్రీ పథకం అనేది పేదలు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం చేసుకోవచ్చు అని ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెడితే దాదాపు కూడా 1000 రకాల జబ్బులకు వైద్యం చేసుకోవచ్చు అని జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీని ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేస్తూ పేదలను ఇలా కష్టాల పాలు చేస్తున్నది. ఈరోజు ysr జిల్లా ప్రొద్దుటూరు మండలంలో కుమారుడు ఆసుపత్రిలో చేరి వైద్యం అందకపోతే తండ్రి ఆ విషం తాగి ఆయన ఆసుపత్రి పాలయ్యాడు. ఆరోగ్యశ్రీ అనేది పేదలకు అందకపోతే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో అనేది ప్రజలందరికీ తెలియజేయడానికి ఈ కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి మించి ప్రజాధనాన్ని ఎక్కడ ఖర్చు పెడతా ఉందో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు పేదలకు వైద్యం అందట్లేదు, విద్య అందట్లేదు. కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు అమరావతి రాజధానిలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ విద్య వైద్యం కన్నా మా బిల్డింగులు కట్టుకొని మా సొంత ఆస్తులు పెంచుకోవటమే లక్ష్యమని కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ప్రజలే దీనికి న్యాయ నిర్ణేతలు. పేదలకు ఉచిత వైద్యం ఇస్తామా లేదా అనేది ప్రజలు ఆలోచించాలి. ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు నిలదీయాలి అని ఈ వీడియో ద్వారా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.